అందరికీ పని తొందర అనుకుని మనం సరిపుచ్చుకోవచ్చండి. ఇళ్లలో కూడా అలాగే ఎవరి పాటికి వారు గడిపేయటం అలవాటైపోయిందండి. స్కూళ్ళకి, కాలేజీలకి, ఆఫీసులకి అంటూ ఎవరికి వాళ్ళు పరిగెడుతూ ఉంటారు. ఒక్కొక్కరి సమయం ఒక్కో రకంగా ఉంటుంది. అందువల్ల నలుగురున్న ఇళ్లలో ఎవరికి వారే యమునా తీరేలా ఉండటం ఇటీవల ఎక్కువైపోయింది. ఇక ఏ ఆదివారాల్లోనో పండగ సమయాల్లోనో అందరూ కలిసి భోజనం చేసే తీరిక కూడా ఉండటం లేదు. పది మందితో కలిసిమెలిసి ఉండటం వల్ల సమయం వృధా అవుతుంది అన్న భావనలు కూడా ఈ కాలం పిల్లలకి ఎక్కువగానే ఉన్నాయండి. సరే, కార్యక్రమం అయితే చూసేయండి. ఆ తర్వాత మిగతా సంగతుల్ని ముచ్చటించుకుందాం.
నమస్కారం, వస్త్రాకృతి కార్యక్రమానికి స్వాగతం. సఖులు, ఆల్రెడీ మనం టాప్ స్టిచ్చింగ్ నేర్చుకున్నాం. మరి ఈ రోజు మన డిజైనర్ శిరీష గారు మనకి బాటమ్ మార్కింగ్ నేర్పించబోతున్నారు. సో మరి బాటమ్ మార్కింగ్ నేర్చుకోవడానికి మీరు రెడీగా ఉన్నారా? మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our program. Hello Sirisha గారు.
హాయ్ శ్రీలక్ష్మి.
శిరీష గారు, మరి ఈరోజు సల్వార్ మార్కింగ్ కటింగ్ చూపించబోతున్నారు కదా, మరి ఫస్ట్ ఎలా స్టార్ట్ చేయాలి దీన్ని?
ఇప్పుడు మనం సల్వార్ ఇది అనుకుందాం. సల్వార్ లెంత్ ఇది సల్వార్. సల్వార్ని ఎప్పుడు కూడా బట్టను మనం ఇలా మధ్యలో ఫోల్డ్ చేసుకుని లెంతీగా ఫోల్డ్ చేసుకోవాలి.
ఓకే, అంటే మనకి టూ అండ్ హాఫ్ మినిమం ఎంత క్లాత్ తీసుకోవాలి దానికి?
Minimum two and half cloth తీసుకోవాలి.
two and half కదా.
టూ అండ్ హాఫ్ తక్కువ ఉంటే సరిపోదు. మనం దీనిలో ఉంచి seven inches total length forty అనుకుందాం మనం. పైన నేఫా అనేది యాక్చువల్గా సల్వార్ ఇలా ఉంటుంది మనకి. ఇది సల్వార్. సల్వార్ బేసిక్ స్ట్రక్చర్ మనకి ఇలా ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు ఈ దీన్ని నేఫా అంటారు. దీన్ని ప్యాంట్ లెంత్ లెంత్ దీంట్లో వస్తుంది. ఇది బాక్స్ పట్టి అంటారు మామూలుగా తెలుగు.
ఓకే
ఈ ఈ బాక్స్ పట్టి అనేది లెంత్లోంచి సెవెన్ ఇంచెస్ మైనస్ చేసుకోవాలి. ఇది సెవెన్ ఇంచెస్ ఉండాలి, అప్పుడు మనకి కంఫర్ట్గా ఉంటుంది.
ఓకే,
Okay, forty minus seven thirty three వస్తుంది.
thirty three వస్తుంది.
ఈ థర్టీ త్రీ ఇంచెస్ మనం ఈ ప్యాంట్ లెంత్ పెట్టుకోవాలి. అంటే ఇది క్లాత్ అంటే టోటల్గా దీన్ని మనం సెవెన్ ఇంచెస్కి పక్క పెట్టేసుకోవాలి.
కట్ చేసుకోవాలి.
రిమైనింగ్ లెంత్ మనకి థర్టీ త్రీ ఇంచ్ రావాలి.
ఓకే
ఇది థర్టీ త్రీ ఇంచ్ లెంత్ అనుకుందాం. ఇలా అనుకున్నట్లయితే ఈ థర్టీ త్రీలోంచి మళ్ళీ సెవెన్ ఇంచెస్ మైనస్ చేయాలి.
ఓకే
అది దేనికి అంటే ఇక్కడ ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. ఈ సెవెన్ ఇంచెస్ దేనికి అంటే దీన్ని కిస్తా అంటారు. ఓకే, దాన్ని దీన్ని మళ్ళీ ఒక సెవెన్ ఇంచెస్ జస్ట్ మార్కింగ్ పెట్టుకోవాలి, కటింగ్ చేయకూడదు.
ఓకే
మార్క్ పెట్టుకున్న తర్వాత ఈ మిగిలింది రిమైనింగ్ ప్యాంట్ లెంత్ అలా వదిలేయాలి. ఇక్కడ బాటమ్ లెంత్, ఈ సల్వార్ మెజర్మెంట్స్ ఎప్పుడైనా తీసుకున్నప్పుడు లెంత్ బాటమ్ మాత్రమే తీసుకుంటాం మనం. ఈ బాటమ్ లెంత్ వచ్చి థర్టీన్ పెట్టుకుందాం యావరేజ్గా. ఈ లెంత్లో బాటమ్ లూజ్ అనేది ఇక్కడ పెట్టుకుందాం. అంటే thirteen thirteen అంటే ఇది రెండు వైపులు వస్తుంది కాబట్టి six and half పెట్టుకోవాలి.
ఓకే, thirteen six and half.
సిక్స్ అండ్ హాఫ్ ఇక్కడ రెడీ తీసుకున్నట్లయితే ఇది టూ ఫోల్డింగ్స్ అంటే ఓపెన్ చేస్తే ఇట్లా ఉంటుంది మనకి. మనం సింగిల్ ఫోల్డింగ్లో కనుక చూసినట్లయితే మనకి ఎలా వస్తాయి అంటే, ఇది బాటమ్ అనుకున్నా, ఇది నేఫా, ఇది మనం సెవెన్ ఇంచెస్ ఆల్రెడీ మైనస్ చేసి పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇది రిమైనింగ్ థర్టీ త్రీ లెంత్. ఈ థర్టీ త్రీ లెంత్లో సెవెన్ ఇంచెస్ తీయాలని చెప్పాను కదా ఇందాక. ఎట్లా సెవెన్ ఇంచెస్ తీయాలి అంటే ఇక్కడ సెవెన్ ఇంచెస్ మనం మార్క్ పెట్టుకోవాలి. ఇక్కడికి సెవెన్ ఇంచెస్ స్ట్రైట్లో ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఇటు పక్కకు తీసుకోవాలి.
ఓకే.
ఈ వన్ అండ్ హాఫ్ నుంచి ఈ సెవెన్ ఇంచెస్కి ఇట్లా మనం రౌండప్ చేసుకోవాలి. ఇది ఇట్లా నేరో బాటమ్ యాడ్ చేసుకోవాలి.
ఓకే, యాడ్ చేసుకోవాలి, కింద.
ఇది థర్టీన్ పెట్టుకోవాలి.
ఓకే.
థర్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ మనిషి సైజుని బట్టి ఎలా కావాలంటే అలా పెట్టుకోవచ్చు, బాడీని బట్టి. ఇప్పుడు ఇది సెవెన్, ఇది సెవెన్ అంటే టోటల్ కిస్తా వచ్చేసి ఇది అనమాట టోటల్.
ఓకే, అంటే ఫోర్టీన్ ఇంచెస్ టోటల్.
ఇది ఫోర్టీన్ ఇంచెస్ వస్తుంది. ఆ కిస్తా మెజర్మెంట్ అనేది కూడా మనిషి బాగా లావు ఉన్నారు, బాగా హైట్ ఉన్నారు అంటే ఇది సిక్స్టీన్ ఇంచెస్ కూడా పెట్టుకోవాలి.
ఓకే, సో మినిమం అంటే
మినిమమ్ ఫార్టీ లెంత్ ఉన్న వాళ్ళకి, కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకి ఫోర్టీన్ సరిపోతుంది.
మనం బేసిక్గా తీసుకున్నప్పుడు ఈ నేఫాని మనం విడ్త్ వైజ్గా ఎంత తీసుకోవచ్చు?
విడ్త్ వైజ్గా అంటే ఈ నేఫా నార్మల్గా హిప్ మెజర్మెంట్ని బట్టి ఉంటుంది. హిప్ వాళ్ళకి ఫార్టీ టూ ఉందనుకోమ్మా, ఫార్టీ టూకి ఒక సిక్స్ ఇంచెస్ కనుక యాడ్ చేయాలి.
ఓకే.
సిక్స్ ఇంచెస్ యాడ్ చేస్తే ఫార్టీ ఎయిట్ వస్తుంది. ఈ ఫార్టీ ఎయిట్లో హాఫ్ అంటే ట్వంటీ ఫోర్ ఇంచెస్ పెట్టుకోవచ్చు. ఇది అంటే front twenty four, back twenty four.
అంటే హాఫ్ ఫోల్డింగ్లో ఈ ఫోల్డింగ్ వచ్చినప్పుడు మనకి హాఫ్లో ఇక్కడ ట్వంటీ ఫోర్.
హాఫ్లో ఇక్కడ కూడా ట్వంటీ ఫోర్ పెట్టుకోవాలి. ట్వంటీ ఫోర్ కంటే ట్వెల్వ్ పెట్టుకోవాలి. దీన్ని కూడా డబల్ ఫోల్డింగ్ వస్తుంది కదా, ఇది ఫోర్ ఫోల్డింగ్స్ వస్తుంది. ఇది ఇది ఇదేమో రెండు ఇండివిజువల్ కాళ్ళు సపరేట్ సపరేట్గా వస్తాయి.
ఓకే.
ఇది హాఫ్ పెట్టుకోవాలి. ఇది వచ్చి ఫోర్ పార్ట్స్గా పెట్టుకోవాలి. ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫోర్లో ఇంకా సగం అంటే ట్వెల్వ్ పెట్టుకోవాలి.
ఓకే.
ఒక పార్ట్ ట్వెల్వ్ పెట్టుకుంటే మనకి ఈ ఫార్టీ ఎయిట్ అనేది ఖచ్చితంగా వచ్చేస్తుంది.
ఓకే.
దీనిలో గుర్తుంచుకోవాల్సింది రెండే పాయింట్లు, ఒకటి నే కిస్తా ఒకటి, ఒకటి ఈ నేఫా ఒకటి, వాళ్ళకి ఎంత సైజ్ కావాలి అనేది. చాలా ఈజీ అనమాట ఈ బాటమ్.
సో మరి కిస్తా విడ్త్ కూడా ఏమైనా ఉంటుందా స్పెషల్గా, లేదంటే క్లాత్ ఉన్న దాన్ని బట్టి?
ఏముండదు, మన క్లాత్ ఎంత పన్నా ఉంటే అంత ఫుల్ పన్నా పెట్టేసుకోవచ్చు. ఈ ఫుల్ పన్నా పెట్టేసుకుని దానిలో ఒక one and half minus చేసుకోవాలి.
One and half. ఓకే.
అప్పుడు మనకి ఈ ఫార్టీ ఎయిట్ అనేది నేఫా వచ్చినప్పుడు మరి ఇది అంతా చాలా పెద్దగా ఉంది కదండి అని డౌట్. కాకపోతే ఈ దీన్ని ఏం చేసుకోవాలంటే కుట్టుకునేటప్పుడు ఫోల్డింగ్స్ పెట్టుకోవాలి. ఇక్కడ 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 జస్ట్ ప్లీట్స్ పెట్టుకుంటా కుట్టుకుంటే నేఫా ఈజీగా ఉంటుంది.
ఫ్రిల్స్ వస్తాయి కదా. ఓకే,
పైది కరెక్ట్ సైజ్ ఉంటుంది, కిందది వచ్చి ప్లీట్స్ ఉంటుంది.
లూజ్ ఉంటుంది, ప్లీట్స్ వచ్చేసి లూజ్ వస్తుంది.
ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ బాటమ్ లెంత్ ఇక్కడ కొంచెం కింద ఇది నేరో అయిపోతుంది.
ఓకే, ఇది నారో అయిపోతుంది.
కొందరు దీన్ని ఇట్లా స్ట్రైట్గా కూడా కుట్టుకుంటారు. వాళ్ళు వాళ్ళకి కావాలి బాగా బెల్ కావాలి. ఇది చెప్పాను కదా ఇందాక, దీనిలో వేరియేషన్స్ అనమాట. బాగా లూజ్ కావాలి, నేరో కావాలి. నేరో కావాలి అంటే ఏం లేదు, ఇలా తీసుకోవాలి. ఇక్కడ ఇలా బాగా లూజ్ కావాలి, ఇలా వచ్చేయాలి.
ఓకే.
ఇంకా బాగా పటియాలా లాగా కావాలి, ఇంకా కావాలి, ఇంకా ఎక్కువ తీసుకోవాలి. ఇట్లా అది వాళ్ళ వాళ్ళ నేరో కావాలా, కొంచెం మీడియం కావాలా, బాగా లూజ్ కావాలా అనేది వాళ్ళ వాళ్ళ సైజుని బట్టి పెట్టుకోవచ్చు.
ఓకే.
మళ్ళీ ఇది కుట్టుకునేటప్పుడు బేసిక్గా తీసుకోవాలి ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, ఇక్కడ ముందు ఫోల్డింగ్స్ లోపల వైపుకి వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఇట్లా ఇట్లా ఫ్రిల్స్ వస్తాయి. ఈ ఫ్రిల్స్ అనేవి లోపలికి తిరగాలి, ఇప్పుడు ఇట్లా అవుట్కి రాకూడదు. ఈ ఈ ఫ్రిల్స్ అనేవి ముఖ్యంగా గుర్తుంచుకోవాలి. ఇప్పుడు మనం సెంటర్ ప్లీట్స్ తీసుకున్నట్లే సైడ్ సెంటర్లో ఒక త్రీ ఇంచెస్ పెద్ద ప్లీట్ తీసుకోవాలి. అది లోపల ఫోల్డ్ చేయాలి, ఎందుకంటే సల్వార్కి ఇది ఇది సెంటర్ అనమాట. మనం వేసుకున్నప్పుడు ఒక ఫోల్డింగ్ కరెక్ట్గా లైన్ సెంటర్ కింద వరకు రావాలి అంటే ఇది కొంచెం పెద్ద ప్లీట్ తీసుకోవాలి.
అవునవును.
అంటే one and half inch, one and half one and half అంటే three inches, three inches పెద్ద ప్లీట్ మాత్రం ఇక్కడ తీసుకోవాలి.
Okay, three inches.
ఇటు ఇటు two sides three three inches తీసుకోవాలి. దాని తర్వాత రిమైనింగ్ క్లాత్ ఏమన్నా ఉంటే ఇక్కడ జస్ట్ ప్లీట్స్ పెట్టుకుంటే సరిపోతుంది.
దాన్ని
ఓకే, మనం టాప్కి పేపర్ స్ట్రిప్ వేసుకున్నట్లే నెక్కి పేపర్ స్ట్రిప్ వేసుకుంటాం కాబట్టి బాటమ్కి ఇక్కడ బకరం వేసుకోవాలి.
ఓకే.
దాని తర్వాత ఈ నేఫాని ఈ ఫస్ట్ ఇది రెడీ చేసుకున్న తర్వాత నేఫాకి అటాచ్ చేసేయాలి. అటాచ్ చేసిన తర్వాత ఈ నేఫా కట్ చేసుకునే ముందు ఇక్కడ ఒక వన్ ఇంచ్ మార్జిన్ పెట్టుకోవాలి.
ఓకే, సో ఇది దేనికోసం?
మార్జిన్ పెట్టుకుంటే ఇది అంటే నాడ అనమాట, సెంటరు ఇది.
ఓకే, అంటే జిప్ మామూలుగా ఇక్కడ వచ్చేసి మనం ఎలాస్టిక్ సిస్టమ్ కూడా పెట్టుకోవచ్చు.
ఇది
ఎలాస్టిక్ కూడా
ఎలాస్టిక్ కూడా పెట్టుకోవచ్చు. ఎలాస్టిక్ తీసుకున్నప్పుడు మళ్ళీ ఎలాస్టిక్లో ఉన్న మెజర్మెంట్ కంటే ఈ ఫార్టీ టూ ఇంచెస్ కనుక నడుము ఉన్నట్లయితే ఇంత ఎలాస్టిక్ వేయలేము. దానికి ఒక ఫోర్ ఇంచెస్ మైనస్ చేసి టైట్గా పెట్టుకోవాలి. అది టైట్ అవుతుంది లేదంటే లూజ్ అవుతుంది, గబుకున ఎలాస్టిక్ అని బ్రేక్ అయితే ప్యాంట్ కింద ఉంటుంది. సో అందువలన ఎలాస్టిక్ అనేది అడ్వైజబుల్ కాదు.
ఓకే.
ఈ డోరీ అనేది పెట్టుకుంటే మనం కట్టుకోవచ్చు, అంటే లూజ్ కావాలన్నా టైట్ కావాలన్నా అడ్జస్టబుల్ ఉంటుంది కాబట్టి కంఫర్ట్గా ఉంటుంది.
ఓకే ఓకే
ఓకే, మరీ చిన్న పిల్లలు అయితే ఒక పదేళ్ళు పన్నెండేళ్ళు వాళ్ళకి ఆ కట్టుకోవడం అదంతా రాదు కాబట్టి అప్పుడు ఎలాస్టిక్ యూస్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఎలాస్టిక్ పెట్టచ్చు.
ఎలాస్టిక్ జిప్స్ అవేం అక్కర్లేదు దీనికి, ఈజీగా నార్మల్ సల్వార్ ఇది.
ఓకే.
ఓకే, ఇది సేఫ్ నేఫా అనేది సెవెన్ ఇంచెస్ రెడీ రావాలి. అండ్ ఈ టూ ఇంచెస్ ఎక్కువ పెట్టుకోవడం మర్చిపోకూడదు.
Then total nine.
Seven plus two nine inches తీసుకోవాలి.
Okay
అంటే అది మార్జిన్ అనమాట. యాక్చువల్గా మన లెంత్లో ఒక టూ ఇంచెస్ మార్జిన్ కోసం పెట్టుకున్నాం.
ఓకే.
ఈ నేఫాని ఈ ప్యాంట్ని రెండింటిని కలిపి కుట్టేసుకుంటే బాటమ్ రెడీ అయిపోతుంది.
Wow, చాలా సింపుల్గా మనం సల్వార్ చూస్తే చాలా పెద్దగా కనిపిస్తుంది, ఎలా కుట్టాలి ఏంటి, చాలా పీసెస్ లాగా, అంటే టూ పీసెసే ఉంటాయి కానీ కొంచెం హెవీగా అనిపిస్తుంది అనుకుంటాం, కానీ చాలా సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
ఓకేనా? అవును.
చాలా చక్కగా చెప్పారండి. Thank you very much.
Welcome Srilakshmi.